సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరిస్తున్నప్పుడు మన అంతరంగాన్ని ఆయన పరిశోధించగలిగిన వారు ఉన్నారు. మనం లోకంలో మనుషుల మాటలు లెక్క చేయక్కర్లా, వారి బెదిరింపులకు లొంగక్కర్లా, వాళ్ళు పెట్టే భయాలకు భయపడక్కర్లా, వాళ్ళు పెట్టే ఆశతో కూడిన ఆశలు పెట్టే స్థితికి మనం, ఆశలకు లోబడే స్థితికి మనం దిగజారక్కర్లేదు. మీరు మంచి విశ్వాసులైతే, విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉంటే మీరు దేవుని సన్నిధిలో ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతుంటారు. మీ గురించి మనుషులు ఏమనుకుంటున్నారో, ఏం ప్రతిఫలం వచ్చిందో అని ఆశించకుండా ప్రతిఫలం ఇచ్చే దేవుని వైపు చూస్తూ మీ పనులు చేయగలుగుతారు. అందుకని మీ ప్రొఫెషన్ ఏదైనప్పటికీ సరే, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక ఉద్యోగస్తుడిగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక విద్యార్థిగా మనం ఏ ఏ సమయాలలో ఏం చేయాలన్నది మనకు ఒక క్లారిఫికేషన్ రావాల్సి ఉంది. దానికోసం మనం దేవుని సన్నిధిలో ప్రార్థించడం అభ్యాసం చేసుకోవాలి. మనుషుల మాటలు విని దాన్ని మనసులో పెట్టుకోకండి. అసలు వినకుండా అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకు అంత ఇంట్రెస్ట్ మీ గురించి ఎవరేం చెప్పుకుంటున్నారు అని? ఎవరేం చెప్పుకుంటున్నారు అన్నదానికంటే దేవా నువ్వు నన్ను గురించి ఏం చెప్పుకుంటున్నావు అని మోకరించి ప్రార్థన చేసి ఆయన దృష్టిలో నువ్వు సరిగా ఉంటే ఎవరి దృష్టిలో ఎలాగున్నా మనకేం ప్రయోజనం లేదు, ప్రమాదం లేదు. ఏమంటున్నాడు? దినమెల్లా నా మాటలు అపార్థం చేసుకుంటున్నారు, నాకు హాని చేయవలని తలస్తున్నారు. అవునండి, మనుషుడి వాళ్ళ బాగున్న వాడిని చూస్తే పాడు చేయాలనే ఆశ, మేలు చేయాలనే ఆశ కంటే పాడు చేయాలనే ఆశతోనే మనుషులు ఈ లోకంలో నిండి ఉన్నారు. అందుకే మనుషులతో స్నేహం పెట్టుకొని వాళ్ళ సలహాలు తీసుకుంటే మనం నష్టపోతాం. తాము చేయు క్రియలు దోషక్రియలు, వారు తప్పించుకుందురా. ఇక్కడ ఇంకొక మాట అందులోనే ఉంది చూడండి, 12వ వచనం. నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిలో సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మొక్కెదను, మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతి యాగము అర్పించదను. ఏమంటున్నాడు అంటే, మనుషులు ఏం చేస్తారు నాకు, నరులు ఏం చేయగలరు? ఏం చేస్తారు మనుషులు మనల్ని? హెచ్చిస్తారా, దీవిస్తారా, డబ్బులు ఇస్తారా, భయపెడతారా, చంపేస్తారా? ఏంటేంటో. దేని విషయంలో మనం మనుషుల్ని మీద ఆధారపడొద్దు, దేవుని మీద ఆధారపడండి. మనుషుల్ని ప్రేమించండి, మనుషుల్ని గౌరవించండి, మనుషుల్ని నీవలే చూసుకో. కానీ వారి మాటలు వినో, వారి మిస్అండర్స్టాండింగ్స్ వలన, వారి బెదిరింపుల వలన, వాళ్ళ యొక్క అసూయ మాటల వలన మనం కదిలించబడకూడదు.
మనం స్థిరులుగా నిలబడాలి. మా దేవుని ముందు నేనేమై ఉన్నానో అది నాకు నిజంగా దేవుడిచ్చే ప్రతిఫలం అని నమ్మాలి. శరీరధారులు నన్నేం చేస్తారు, నన్నేం చేస్తారు. ఇంకోసారి ప్రభు అన్నాడు, మీ శరీరమును చంపువారికి కాక మీ శరీరమును ఆత్మను చంపువారికి మీరు భయపడండి. ఏంటంటే మనుషులు మనకి మ్యాక్సిమం హాని, మనల్ని చంపుతారు, కానీ మన ఆత్మను దేవుని రాజ్యము నుండి నరకానికి పంపగలిగిన శక్తి ఎవరికి లేదు. యేసుక్రీస్తు రక్తములో కడగబడ్డారా? ప్రభువును మీరు రక్షకుడిగా అంగీకరించారా? ఇది సింపుల్ సువార్తే, కానీ ప్రభువును మీరు నమ్ముకుంటే మీ జీవితంలో అద్భుతమైన భవిష్యత్తును కలిగి ఉంటారండి. అన్ని విషయాల్లో దీవించబడగలుగుతారు. ఎన్నిసార్లు మీరు మనుషులకు భయపడుతున్నారు, వారి బెదిరింపులకు భయపడుతున్నారు, వారు మిమ్మల్ని అపార్థం చేసుకున్నారని, మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారని మీరు ఎంత కృంగిపోతూ వేదన పడుతున్నారు. ఒక్కసారి మిమ్మల్ని మీరే సరి చేసుకోండి. Don't worry, don't worry. నరులు ఏం చేయలేరు. మనం ఈ సోషల్ మీడియాలో కూడా అండి చాలామంది పోస్టులు పెట్టినప్పుడు దాంట్లో నెగిటివ్ కామెంట్స్ పెడతారు. పెద్ద ఏదో ఆయనకి ఆ ప్రీచర్ తెలిసినట్టు, ఆయనకి ఈ చెప్పేవాడికంటే బైబిల్ ఎక్కువ తెలిసినట్టు, ఏంటంటే లేకపోతే ఏదో బహిరంగమైన విషయాల గురించి పెద్దగా విమర్శిస్తూ ఏంటంటే ఆ సూట్ ఎందుకు వేసుకోవాలి, బూట్ ఎందుకు వేసుకోవాలి, లేకపోతే ఇంకా ఆ మెరిసే బట్టలు ఎందుకు వేసుకోవాలి, ఆడవాళ్ళ గురించి ఏంటేంటో ఏది నీ దృష్టి అంతా వాటి మీదే ఉంది. కానీ ఆ వాక్య సారం విన్నావా కనీసం అని అడగాలనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అతడు వేసే ప్రశ్నకు కామెంట్కి జవాబు ఆ యొక్క మెసేజ్లోనే ఉంటుంది, ఆ యొక్క ఫుటేజ్లోనే ఉంటుంది. కానీ చాలామంది అసలు వినరు దాన్ని పూర్తిగా, ఏదో ఒక బిట్టు విని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అందుకని మనం నిరుత్సాహపడితే, అందుకని మనం ఆగిపోతే, దేవుని సువార్త అదే సమయంలో చూసినట్లయితే ఎంతోమంది అదే మాటల ద్వారా ఉజ్జీవించబడటం, ఆశీర్వదించబడటం, మేలు పొందటం చూస్తున్నాం. మనుషుల్ని పట్టించుకోకండి. వారు మనకి ఏ మేలు చేయలేడు, ఏ కీడు చేయలేడు. ఏంటో ఒకడు ఏదో ఇస్తాడంటావు, ఏమిస్తాడు నీ ఫ్రెండ్ నీకు? ఎన్నిసార్లు ఇస్తాడు నీ ఫ్రెండ్ నీకు? ఒక్కసారి ఇస్తాడు, రెండుసార్లు ఇస్తాడు, తర్వాత పోరా అంటాడు. కానీ ప్రభువు మీద నువ్వు ఆధారపడితే, ఆయన మీద నమ్మకం ఉంచితే, అనుదినం యెహోవా ఈరే ప్రతిరోజు ఏది ఎప్పుడు కావాలో అది ఇవ్వగలిగిన దేవుడిగా మన ప్రభువు ఉన్నాడండి. ఈ రోజున ఒక్కసారి ఆలోచించి, ఎన్నిసార్లు ఏదో చేద్దామని ఎవరో నిన్నేదో అన్నారని ఆగిపోయారు. పాట పాడితే బొగ్గురు గొంతు బాగలేదంటే ఆగిపోయారు. వాక్యం చదివితే నీ వాయిస్ ఫీబుల్గా ఉంది, గట్టిగా లేదు పో అంటే ఆగిపోయారు. చూడండి, ఒకటి సరిలేదు అన్నప్పుడు దాని మీద సాధకం చేస్తే అది సరి చేసుకోగలం. నీవు నీ బలహీనతలు ఎత్తి చూపించినప్పుడు నీ శత్రువులు లేక నీకు విరోధులు Welcome it, ఆహ్వానించండి, దాన్ని తీసుకోండి. అప్పుడు బెటర్మెంట్ అవుతుంది, గొప్పవారు అవుతాం, మెరుగు అవుతాం మనం. ఎందుకంటే దిద్దుబాటు చేసుకున్నప్పుడు దేవుడు నూతనత్వాన్ని మనకు అనుగ్రహిస్తాడండి. ఈ సమయంలో ఒకసారి ఆలోచించేయండి, ఎవరికి భయపడుతున్నావు? అమ్మక, నాన్నక? భయం అంటే ఏంటంటే చూస్తారేమో అని దొంగచాటుగా చేస్తారు చూడండి, అది దేవునికి భయం. దైవ భయం నీకుందా? మనుషులకు భయపడిపోతున్నావు, మనుషుల్ని సంతోషపెట్టాలని ధ్యాసలోనే ఉన్నావా? దేవా, ఇది మొదలుకొని రహస్యమంచున్న చూచున్న దేవుని సంతోషపెట్టాలనే ఆశ, నీ వాక్యానుసారమైన జీవితం నాకు దయచేయి ప్రభా. మనుషులు మెచ్చుకున్నా నొచ్చుకున్నా దాన్ని లెక్క చేయక నీ సన్నిధిలో తండ్రి తృప్తి కలిగిన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రభుని అడుగుదామా? ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి ఆయన ఈ మాటలు వింటున్నారు, వారి హృదయాల్లో నీ కార్యాన్ని జరిగించుము. అధికారులకు భయపడి, మనుషులకు భయపడి, లోకానికి భయపడి పారిపోయేవారిగా మేము ఉండక నీ కొరకు నిలబడి నీవు పక్షంలో ఉన్నామని నిరూపించబడినట్లు సాక్షులుగా నిలబడటకు సహాయం చేయి. ఎవరి జీవితంలో నాయన వెనకబడి ఉన్నారు, లేక కుంగిపోయి ఉన్నాడు, ఈ డిప్రెషన్కు లోనైన ప్రతి ఒక్కరిని ఈరోజు విడిపించింది ఆయన. ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఈరోజు లోకం పోతుందయ్యా. మనుషులు ఏమీ చేయలేక కుండ దగ్గర కూర్చొని దుఃఖపడుతూ కూర్చోవటం, వేదనతో కూర్చోవటం మేము చూస్తున్నాం. అట్టి స్థితి నుంచి మాకు విడుదల దయచేయి తండ్రి. నీ సన్నిధిలో ఆనందంగా సంతోషంగా నేను స్తుతించే భాగ్యాన్ని మా ఒక్కొక్కరికి అనుగ్రహించమని క్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడైండును కాక, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ ప్రార్థనా భారాలు 9540416 నెంబర్కి, మీరు ఇతర దేశాల్లో ఉంటే 9100100999 నెంబర్కి టెక్స్ట్ లేక వాయిస్ మెసేజ్ ద్వారా వాట్సాప్ పెట్టండి. మీ నిమిత్తమై మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభు చిత్తమైతే మధ్యాహ్నం 3 గంటలకి హెచ్చరిక, అలాగే రాత్రి 9 గంటలకి కల్వరి ప్రతి దూరంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైన గాక.